మన అద్నాన్ అయితే వచ్చిండు కాకా.
నీకు తెలుగు రాదు.
నీకు
Hey, no, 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 no. Down, down.
కాకా నమస్తే, ఎట్లా ఉంది ఇప్పుడు ముచ్చట ఏంటంటే ముచ్చట కాకా, నేను మీ చోటా పటాకా బడదామకా కాకా. ఈ రోజు అయితే మన అద్నాన్ అయితే వచ్చిండు కాకా.
అద్నాన్. నీకు తెలుగు రాదు.
నీకు
Okay, okay, okay.
కాదు, అది నాకు తెలుగు రాదు కాకా. ఈ రోజు అయితే మనం ఒక ప్లేస్కి అయితే వచ్చినాం కాకా, మంచిగా ఎంజాయ్ చేయడానికి. కజిన్స్ వీక్ అనొచ్చు దీన్ని, కజిన్స్ పార్టీ. అయితే ఈ రోజు మనం సిమ్ అండ్ శామ్కి అయితే వచ్చినాం కాకా. ఇది ఎక్కడ ఉందంటే మన మణికొండ బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడనే ఉంది కాకా. అయితే ఇప్పుడు నేను అద్నాన్ అబ్దుల్ భాయ్ అయితే వచ్చిండు. అబ్దుల్ భాయ్ అయితే వీడియో రాడంట. మనమైతే మెల్ల సీక్రెట్గా చూపించేద్దాం కాకా. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please like, share, subscribe. Okay Adnan, ఎట్లున్నావు? హ్యాపీయా?
హ్యాపీ.
ఎక్సైటెడ్? ఎక్సైటెడ్. తొందరగా లోపల పోవాలి కాక, కాపీరైట్ వస్తాయి. ఇక్కడ సాంగ్స్ ఉన్నాయి, నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఓకే కాకా, ఇప్పుడైతే మనము సాక్స్లు అయితే వేసుకుంటాం, గ్రిప్ సాక్సెస్ కాకా. కానీ ఇక్కడ మజా ఘోరంగా వస్తుంది. ఓకే కాకా, వాయిస్ ఓవర్.
बताओ.
చూడండి కాకా, ఇవైతే గ్రిప్ సాక్సెస్.
पेनो.
అయితే లోపలికి వస్తే మనకు టికెట్ అవి తీసుకున్నాక ఒక బ్యాచ్ సాక్సెస్ అయితే ఇస్తారు కాకా. అండ్ ఇప్పుడైతే మనం ఎంజాయ్ చేద్దాం. మనం ఆగలేము, ఆడాలి. మీరు ఎంజాయ్ చేయండి ఇక్కడ నుండి, లోపల నుండి. ఓకే కాకా, ఇప్పుడైతే మనం వచ్చేసినాం కాకా. ఇప్పుడైతే మనం ఒక్కొక్క లెవెల్ అయితే ట్రై చేస్తున్నాం. ఈ సిమ్మి శామ్ అనేది కాకా చిన్న పిల్లలకైతే స్వర్గం లాంటిది. ఇక్కడైతే ఎంత మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయో తెలుసా మనం ఆడుకోవడానికి. ఇక్కడ ట్రాంపోలిన్స్ ఉన్నాయి, ఆ volleyball, football, arrow, bubble fight అన్నీ ఉన్నాయి కాక. నాకైతే సిమ్ అండ్ సామ్ అయితే చాలా అంటే చాలా నచ్చింది కాక. నేను విన్నా, అరే ఎట్లుంటుందో మన కజిన్స్ ఉన్నారు కదా, వీళ్ళతోనైతే ఒకసారి వెళ్దామని అయితే వెళ్ళిన కాక. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము. అండ్ ఇక్కడైతే మనకు మంచి మంచి ప్యాకేజెస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా ఇక్కడైతే అడల్ట్కి వేరే సెక్షన్ ఉంది, చిన్న పిల్లలకైతే వేరే సెక్షన్ ఉంది కాక. 8 ఇయర్స్ దాకా ఉన్న వాళ్ళకు, చిన్న పిల్లలకైతే ఒక మంచి ప్లేస్ అయితే ఉంది కాక ఇక్కడ ఆడుకోవడానికి. మనకైతే మంచి ట్రాంపోలిన్ లాంటిది ఉంది కాక. ఇక్కడ కూడా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నా కజిన్స్ తోటి నేను మంచిగా ఎంజాయ్ చేసిన కాక. చూడొచ్చు, ఇప్పుడైతే నేను ఒక్కొక్క లెవెల్ ఎలా చేస్తున్నానో భయమైంది కొంచెం, కానీ మనం చేయాలి, తప్పకుండా చేయాలి. చూడొచ్చు, ఇప్పుడైతే నేను ఫుట్బాల్ కూడా ఆడుతున్నా, మంచిగా ఉంది కాక. మీరందరూ కూడా ఇప్పుడే విజిట్ చేయండి. ఇది ఎక్కడంటే మన మణికొండ బ్రిడ్జ్ ఉంది కదా కాక, కాకతీయ టొయోటా షోరూమ్ ఆపోజిటే ఉంటుంది.
అండ్ ఇప్పుడైతే మన అద్నాన్ అయితే ఆడతా అంటుండు, కానీ మనం ఆడనీయలే పాపం. కానీ మంచిగా ఆడతాడు కాక. అందరం అయితే ఫుల్ అంటే ఫుల్ జోష్లో ఆడినాం, కానీ లాస్ట్కి బ్యాటరీ మొత్తం లో అయింది. అండ్ ఓకే కాక, మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కావచ్చు. ఇప్పుడు మీరు కూడా విజిట్ చేసి ఇంకా ఎంజాయ్ చేయండి. కాకా ఇప్పుడైతే మేము ట్రాంపోలిన్ వాలీబాల్ అయితే ఆడుతున్నాం కాక, సారీ బాస్కెట్ బాల్ మర్చిపోయినా. అండ్ నేనైతే మన టెక్నాలజీ అయితే యూజ్ చేసిన కాక, ఎందుకంటే అది అస్సలే పోతలేదు జంప్ చేసి వేస్తా అంటే. అందుకే మనం టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ ఉంటాం ప్రతి చోటు. చూడండి, ఇప్పుడైతే నా 2 గోల్స్ అయిపోయినాయి కాక. ఇప్పుడైతే నేను ఈ బబుల్ ఫైట్లోకి అయితే వెళ్ళినా కానీ నాకు ఆడబుద్ధి కాలే, అందుకే నేను బయటకు వచ్చిన. నాకు భయం అయింది కాక ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నేను ఎక్కడ పడిపోతానో అని. ఓకే కాక, మనమైతే గోల్ అయితే తీసుకున్నాం, కానీ మనం దాన్ని కొట్టలేకపోయాం. ఏం కాదు, మళ్ళీ ట్రై.
మొత్తం చెమట చెమట అయిపోయినా. Jumping trampoline.
అక్కడైతే మన వాళ్ళందరూ వాలీబాల్ అవన్నీ ఆడతారు, మనం జంపింగ్ చేస్తున్నాం కాకా. నేనైతే చెప్పినా కదా కాకా, 8 ఇయర్స్ వాళ్ళకైతే వేరే సపరేట్ సెక్షన్ ఉందని. ఇదే కాక ఇక్కడ చూసిల్లు కదా ఎంత మంచిగా ఉందో. మీ పిల్లలకు కూడా మంచిగా మీరు టైం స్పెండ్ చేయాలంటే ఇక్కడికి రావచ్చు కాక, బర్త్డే పార్టీస్ అవన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అద్నాన్ యారో అయితే వేస్తున్నాం కాక. నాకైతే అస్సలే తాగట్లే దానికి. అద్నాన్ అయితే ప్రో ప్లేయర్ అయిపోయిండు, కరెక్ట్ వేస్తున్నాడు కాక. చూడండి, ప్రో ప్లేయర్ అద్నాన్.